Nabeel super king, ఇప్పుడు సూపర్గా ఆడుతున్నాడు అసలు. నాకు తెలిసి నబీల్ నబీలు ఒక టైంలో డ్రాప్ అవుట్ అయ్యాడు, కింద పడిపోయింది, గేమ్ ఏం లేదు, అంత చూడడానికి కూడా ఇంట్రెస్ట్ రాలేదు. కానీ పుంజుకున్నాడు మళ్ళీ. రాత్రి టాస్క్లో కూడా మెగా చీఫ్ రేస్లో మనోడు చివరి దాకా కూడా కాంపిటేటర్ అయ్యాడు. అర్థమైందా? నబీలే నబీలే మనోడికి ఇచ్చేలా చేశాడు.
ముక్కు అవినాష్
మరి గౌతమ్ గురించి ఏం చెప్తారన్న? గౌతమ్.
గౌతమ్కి గౌతమ్ ఇప్పుడు అందరూ టార్గెట్ చేశారు హౌస్లో, హౌస్ మేట్సే టార్గెట్ చేశారు, జనాలు కాదు. హౌస్ మేట్స్ ఏంటంటే ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నాడంటే వీడు చచ్చిపోయిన బతికిచ్చాడు, మణికంఠ కూడా పోతా పోతా మనకు తగిలిచ్చాడు ఈ దరిద్రాన్ని, ఈయన ఏమైనా సరే వదిలిచ్చేసుకోవాలి అన్న ఫీలింగ్ హౌస్ మేట్స్ అందరిలో కూడా ఉంది. ఇప్పుడు ఎంత ఎంత వీలైతే అంత తొందరగా మనోడిని గౌతమ్ని బయటకు తోసేత్తగా చూస్తున్నారు. బయటకు తోసేస్తే మన కాంపిటేటర్ తగ్గుతాడు అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఆ విషయంలో కొంచెం ఎక్కువగా ఉన్నది ఎవరెవరికంటే పృథ్వీకి, యష్మికి, ప్రేరణకి, నిఖిల్కి. వీళ్ళ నలుగురికి మట్టికి ఖచ్చితంగా గౌతమ్ అయితే బయటికి వెళ్ళిపోవాలనే ఉంది.
ప్రేరణ గురించి ఏం చెప్తాను?
ప్రేరణ ప్రేరణకి పిచ్చి అప్పుడప్పుడు వస్తా పోస్తా ఉంటుంది అన్నమాట. ఆ పిచ్చి వచ్చినప్పుడు ఆ జనాలకు కూడా ఆ పిచ్చి చేష్టలు నచ్చవు. అర్థమైందా? గేమ్ వరకు బాగానే ఆడుతుంది కానీ మాట్లాడే విధానం నరుకుతున్నారు ఈ మధ్య, ఇలాగ ఎలా ఎలా నరుకుతున్నారు వీళ్ళు. ఎంతమందిని నరికారో బయట, కానీ లోపల మాట్లాడేటప్పుడు ఇట్ట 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 అంటాం బాగా, అది ఒక స్ట్రాటజీ అయిపోయింది. నాకు అది అది నచ్చలా.
ఓకేనా?
వాళ్ళు మాట్లాడే విధానం బాగోదు బస్సు.
టాప్ ఫైవ్ అంటే ఎవరు చెప్తారు?
అందరూ కూడా చాలా క్లారిటీగా క్లియర్గా మాట్లాడతారు. వీళ్ళిద్దరూ మాట్లాడితే మనకి తలకాయ పోటు వస్తుంది, చూడాలనిపించదు కూడా, అసలు అంత చిరాకు వస్తుంది.
టాప్ ఫైవ్ అంటే ఎవరు చెప్తారన్న?
టాప్ ఫైవ్ కాదు ఇది, top eight. Top eight infinity eight ఇది. టాప్ ఎయిట్ ఉంటారు, ఒక్కొక్కడు కూడా వెళ్తున్నాడు, మీరు బయటికి గమనించండి. అర్థమవుతుందా మీకు? టాప్ ఫైవ్ కాదు, టాప్ ఎయిట్. టాప్ ఎయిట్లోంచి ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని తప్పిస్తాడు, అప్పుడు ఇద్దరేసి తప్పిస్తాడో తెలియదు కానీ టాప్ ఫైవ్ కాదు ఇది, infinity top eight, top eight ఉంటుంది ఈసారి.
Okay, thank you brother.